రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మెగాస్టార్ చిరంజీవి ఇంటికి పుష్ప టీం అంతా కూడా కలిసి వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే పుష్ప సినిమా రిలీజ్ అవ్వకముందు మెయిన్ గా చీఫ్ గెస్ట్ కింద అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ కి చిరంజీవి వస్తారనేటట్టు కొన్ని టాక్ అయితే వచ్చింది. అయితే కీలకంగా చూసుకుంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ కే కానీ, లేదంటే పూణేలో జరిగిన ఈవెంట్ కానీ, కీలకంగా చూసుకుంటే చెన్నైలో జరిగిన ఈవెంట్ కి కానీ, ఇటు కొచ్చిలో జరిగిన ఈవెంట్ కానీ, ఏ ఈవెంట్ కి కానీ, లేదంటే కనీసం ట్రైలర్ మీద స్పందన కానీ, టీజర్ మీద స్పందన కానీ మెగాస్టార్ చిరంజీవి తరపు నుంచి ఏమీ లేదు.
గతంలో.
మామూలుగా చిరంజీవి అని అంటే ఖచ్చితంగా ప్రతి చిన్న ఆర్టిస్ట్ నుండి కూడా ఎంత పెద్ద ఆర్టిస్ట్ అయినా సరే ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలని అంటే ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ అభివృద్ధికి దోహదపడాలని అంటే తన వంతు సపోర్ట్ ఎంతైతే అవసరమో ఖచ్చితంగా చిరంజీవి కల్పిస్తారని చెప్పి మనం ఎన్నోసార్లు చూసాం. గతంలో ఎన్నో చిన్న చిన్న సినిమాలు తీసిన హీరోలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చిరంజీవి అభిమానులే ఆయన కలవాలి అనుకుంటే వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి కూడా వాళ్ళ సినిమా ఎలా ఉందో చూసి దానికోసం ఒక రివ్యూ చెప్పి దానికోసం ఒక ట్వీట్ పెట్టి ఆ అభిమానులందరూ కూడా దీన్ని ఆదరించాలని చెప్పి ఆ సినిమాకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. అలాంటి చిరంజీవి ఇప్పుడు వరకు కూడా పుష్ప సినిమా మీద ఎటువంటి స్పందన అనేది లేకపోవడం చాలా ఆలోచించదగ్గ విషయం మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే pushpa 2 ఏదైతే రిలీజ్ అయిందో ఏదో యావరేజ్ టాక్ అనేటట్టు ఒక హైప్ మూమెంట్ లో రిలీజ్ అవ్వడంతో కొంత బడ్జెట్ అయితే కలెక్షన్ అయితే కలెక్ట్ చేస్తుంది. కానీ సినిమా టాక్ పరంగా చూసుకుంటే యావరేజ్ అనేటట్టు ఏదైతే టాక్ అవుతుందో ఖచ్చితంగా ఇలాంటి సందర్భంలో చిరంజీవి అండదండలు లేకపోతే ఇప్పుడు వరకు ఏదైతే మెగా ఫ్యాన్స్ కి అల్లు ఫ్యాన్స్ కి అనేటట్టు సోషల్ మీడియాలో జరుగుతున్న వారే కానీ, ఇటు మెయిన్ గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి allu arjun ఫ్యాన్స్ కి ఏదైతే పొలిటికల్ కింద వారు ఏదైతే ఉందో ఇవన్నీ కూడా pushpa 2ని ఇంకా కలెక్షన్లు తగ్గే విధంగా చేసే విధంగా ఉంది. ఖచ్చితంగా దెబ్బపడే అవకాశం ఉందనేటట్టు పుష్ప టీం ఎవరైతే డైరెక్టర్ సుకుమారే కానీ, మెయిన్ గా ప్రొడ్యూసర్ నవీన్ ఏర్నేని కానీ, లేదంటే మోహన్ చెరుకూరి కానీ, వీళ్ళందరూ కూడా ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులైతే చిరంజీవిని వెళ్ళి కలిసి ఆయనతో ఆ సినిమా గురించి కొంత చర్చలు సంప్రదింపులు జరపడం జరిగింది. మరి ఆయన ఎలా స్పందించారనేది పక్కన పెడితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఖచ్చితంగా చిరంజీవిని కలవడానికి allu arjun అయితే కీలకంగా రాలేదు. ఖచ్చితంగా ఇది చిరంజీవిని కాకా పట్టడానికి, మెగా అభిమానులు కాకా పట్టడానికి చేశారనేటట్టు సోషల్ మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోయడం జరుగుతుంది. ఇదే కలవడం అనేది సినిమా రిలీజ్ అవ్వకముందో లేదా ప్రీ రిలీజ్ ఈవెంట్ అవ్వకముందో కలిసి ఉంటే ఖచ్చితంగా ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అనేటట్టు చాలా మంది అయితే సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్ చేయడం జరుగుతుంది. ఏదేమైనా కానీ చిరంజీవి అనే వ్యక్తి తన సొంత మేనల్లుడి సినిమాకు ఇప్పుడు వరకు కూడా స్పందించకపోవడం అనేది కొంత ఆలోచించదగ్గ విషయం. ఎందుకు అని అంటే గతంలో ఏదైతే allu arjun నంద్యాల ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళడం, ఆ తర్వాత తిరిగి వచ్చిన తర్వాత ఏవైతే కొన్ని అనుచిత వ్యాఖ్యల కింద కొంత అతిగా మాట్లాడడం జరిగిందో అప్పటి నుంచి కూడా మెగా ఫ్యాన్స్ కి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి, మెయిన్ గా allu arjun ఫ్యాన్స్ మధ్య పెద్ద వార్ జరుగుతుంది. ఆ వార్ ప్రతి ఒక్కటి మనకు తెలిసింది. ఇప్పటికీ కూడా pushpa 2 మీద చాలా నెగిటివ్ అవుతుంది. ఆ నెగిటివ్ అనేది పక్కన పెడితే సినిమా అనేది చాలా హైప్ చూపించి ఏదో విధంగా హిట్ చేద్దామని చెప్పి చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే సినిమా అనేది రిలీజ్ చేశారు. కానీ కాన్సెప్ట్ వైజ్ గా చూసుకుంటే, స్టోరీ పరంగా చూసుకుంటే మాత్రం యావరేజ్ అనేటట్టు టాక్ ఏదైతే రావడం దానివల్ల కొంత సినిమాకి నష్టం జరిగే అవకాశం ఉందనేటట్టు మెయిన్ గా ప్రొడ్యూసర్ టీమే కానీ డైరెక్టర్ కానీ చిరంజీవిని కలుస్తున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఆల్రెడీ నన్ను కలవడం జరిగింది. మరి ఆయన ఏం మాట్లాడారు, ఏం చెప్పారు, ఏమైనా అభిమానులకు సూచనలు ఇచ్చారా లేదనేది అయితే ఇంకా ఎటువంటి సమాచారం అయితే లేదు. కానీ పుష్ప 2కి సంబంధించి మెయిన్ కీలకంగా allu arjun కాబట్టి allu arjun తన సొంత మామయ్య అయిన మెగాస్టార్ చిరంజీవిని కలవకపోవడం అనేది ఇది కొంత ఆలోచించదగ్గ విషయం అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోతున్నారు. మరి ఖచ్చితంగా ఇది చిరంజీవిని కాకాపట్టడానికి మూవీ ప్రొడ్యూసర్ టీం అంతా కూడా ఇలా ఏర్పాటు చేసినట్టయితే కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఏం జరుగుతుందని చూడాలి. గతంలో కూడా మనం చూసుకుంటే ఎంత చిన్న హీరో అయినా కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చిన ఆర్టిస్ట్ అయినా సరే ఖచ్చితంగా చిరంజీవి గారి ఆశీస్సులు కావాలన్నా, చిరంజీవి తో కలవాలన్నా సరే ఖచ్చితంగా అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అని అంటే ఖచ్చితంగా వెంటనే కూడా చిరంజీవి సపోర్ట్ చేస్తారు. అలాంటిది సొంత మేనల్లుడికి చిరంజీవి అంత భారీ బడ్జెట్ సినిమా వచ్చినప్పుడు చిరంజీవి స్పందించలేదని అంటే ఖచ్చితంగా ఇది ఎవరు లోపం అనేది మనం కీలకంగా ఆలోచించుకోవాలి. అంటే ఇక్కడ చాలా మంది ఏం చెప్తున్నారంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ కి చిరంజీవి వస్తారు అనేటట్టు టాక్ వచ్చింది. చిరంజీవిని ప్రీ రిలీజ్ ఈవెంట్ కి ఆహ్వానిస్తే వస్తారు కానీ ఆహ్వానించకుండా ఆయన ఎలా వస్తారు అనేటట్టు చాలా మంది అయితే విమర్శలు గుప్పెత్తున్నారు. చిరంజీవి లాంటి వ్యక్తి ఇలాంటి పెద్ద సినిమాకి స్పందించకపోవడం అనేది కొంత బాధాకర విషయం. ఏదేమైనా కానీ ప్రొడ్యూసర్లు అయితే మాత్రం ఖచ్చితంగా చిరంజీవిని కాకాపడుతున్నారు. సినిమా అనేది కొంత హైప్ పెరగాలి అనేటట్టు మెయిన్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెగా అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మెయిన్ గా చూసుకొని ఈ సినిమా అనేది కొంత పైకి లేపినట్లయితే కలెక్షన్ల పరంగా దూసుకుపోద్ది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి చిరంజీవి ఎలా స్పందించారని మనం అయితే చూడాలి.